Please subscribe to our YouTube channel. Like and share this video.
నేను అడుగుతున్న దత్తపది దుర్గ, దుర్గ, భర్గ, సర్గ, స్వర్గ.
బాగుంది.
దుర్గ, భర్గ, సర్గ, స్వర్గ. ఇష్టఛందం దుర్గాస్తుతి.
దుర్గా దుర్గతులడపన్, దుర్గా దుర్గతి నడపన్. అది మళ్ళీ బహువచనం ఎందుకు, ఒకటే చాలు. దుర్గా దుర్గతి నడపన్ భర్గుని చేకొనుచురావే భాగ్య సదనమా. దుర్గా దుర్గతి నడపన్ భర్గుని చేగొనుచురావే భాగ్య సదనమా. భాగ్యాలకు ఆమె నెలవు.
మొదట సదనం అన్నట్టున్నారు, ఇప్పుడు సదనం అన్నట్టున్నారు.
భాగ్యములోనే ధనం ఉన్నది కదా, మళ్ళీ అక్కడెందుకు భాగ్య సధనమా ఎందుకు కానీ సదనమా అందులోనే వయ్యారం ఉంది.
పూర్తయ్యాయండి.
దుర్గా దుర్గతి నడపన్ భర్గుని చేగొ. అసలు ఎంత సొగసుగా వచ్చింది చూడండి. భర్గుడు ఆయన ఈశ్వరుడు, ఐశ్వర్యం ఈశ్వరాదిచ్చేద్. అటువంటి వాణ్ణి చేత అలా పిలుచుకొని చేయి పట్టుకొని తీసుకురా తల్లి అంటున్నాం. ఇంకా ఐశ్వర్యాలే ఉన్నాయి అక్కడే, ఐశ్వర్యాల కొండ Shiva. అందుకే ఆయన డాచేతను మేరుపర్వతమును బంగారు కొండను చేదాల్చిన స్వామి ఆయనను పట్టుకుని వస్తోంది అమ్మవారు. అలా రమ్మంటున్నాం, అలా వస్తున్నది ఆమె. కాబట్టి దుర్గా దుర్గతి నడపన్ భర్గుని చేగొనుచు రావే భాగ్య సదనమా. సర్గశ్రీస్థితి విలయా, సర్గశ్రీస్థితి విలయా, స్వర్గము దయసేయుమమ్మ సకల జనులకు. ఇక్కడ ఉన్న చోటే స్వర్గము భువిలోన నిమ్ము సకల జనులకు. స్పష్టంగా చెబితే మంచిది కదా, మళ్ళీ వ్యాఖ్యానం చెప్పడం ఎందుకు. స్వర్గము భువిలోన నిమ్ము సకల జనులకు. నాలుగు పదాలు దుర్గా, భర్గ, సర్గ, స్వర్గ. దుర్గా దుర్గతి నడపన్ దుర్గా దుర్గతి నడపన్ భర్గునితో చేయిగొనుచు భర్గుని భర్గుని చేకొనుచురావే భాగ్య సదనమా. సర్గశ్రీస్థితి విలయా సర్గశ్రీస్థితి విలయా స్వర్గమ్మును భువిను సంగు సకల జనులకున్. ఇది ఇలా ఇది రాసుకో. స్వర్గమ్మును భువిను సంగు సకల జనులకున్. ఆమె ఆయన కూడా అన్నీ ఆ మల్లేశ్వరుడు కదా యుద్ధం చేసి పాశుపతాస్త్రం ఇచ్చి అంతా అలసిపోయాడు. మీరు కూర్చోండి, కాస్త విశ్రాంతి తీసుకోండి, నేను చూసుకుంటాను అన్నది. ఆ త్రిశూలం కూడా చేతికి తీసుకుంది, ఆయనే ఇచ్చాడు. ఇచ్చి ఆమెను అట్లా పైన కూర్చోబెట్టి నేను అక్కడెక్కడో పక్కన ఉంటాను, నన్ను పెద్ద ఎవరు నీ భక్తులు అదంతా నువ్వు చూసుకో, నా భక్తుల్ని కూడా ఎవరో తప్పనిసరిగా మరీ కాదనలేని వాడు ఒకడు ఉంటాడు, వాడు వస్తుంటాడు. అయ్యగారు అక్కడ పక్క రూమ్లో ఉంటారు అని ఆమె చెప్పదు. అక్కడ పక్క వాళ్ళు అయ్యగారిని కలవాలని వెళ్ళిపోతుంటారు చాలామంది. మరీ తప్పనిసరి బాగుండదనే ఇంటివాడెవడో ఆయన దర్శనానికి వెళతాడు. వెళితే పాపం ఆయన వచ్చాడు, వచ్చిన వాడిని ఏదో పలకరిస్తాడు, మరి పలకరించకపోతే వాడు కూడా అక్కడి నుంచో వెళ్ళిపోతే బాగుండదని పలకరిస్తాడు, కొంచెం లోకమర్యాద కోసం. అట్లా అంత అంటే సొగసు అదంతా, అంత దంపతుల మధ్య అంత అభేదం ఉన్నది అక్కడ, అంత ఆనంద రస సంపూర్ణం అది.
Please subscribe to our YouTube channel. Like and share this video.